Shri గురుభ్యో నమః. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తమ మహిమలతో ప్రజలని ఎన్నోసార్లు కాపాడారు. అయితే స్వామివారి మహిమల్లో అత్యంత ఆశ్చర్యకరమైన సంఘటన గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు మద్రాసులో ఉన్న ఎగ్మూర్లో రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళారు. రైల్వే స్టేషన్లో పనిచేస్తున్న కూలీలు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని అలాగే స్వామివారి వేషధారణను చూసి స్వామి ఎవరో అనుకుని, ఏమయ్యా కూలి పనులకు వస్తావా అని అడిగారంట. వెంటనే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు, మీరు పిలిస్తే తప్పకుండా వస్తాను అని అంటూ అరణాల కూలీకి రైల్వే స్టేషన్ దగ్గర మరమ్మతుల పనుల్లో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు పనుల్లో చేరారు. అలా కాలం గడుస్తుండగా ఒకరోజు మద్రాస్ టు రామేశ్వరం లైన్ నుంచి సిగ్నల్ ఇవ్వడంలో జరిగిన పొరపాటు వలన రెండు రైళ్లు ఎదురెదురుగా వస్తున్నాయని అందరూ గ్రహించి ఇక్కడ పెద్ద ప్రమాదం ముంచుకు వస్తుందని భయపడి జనమంతా పారిపోయారు. మరికొద్ది సమయంలోనే ఆ రెండు రైళ్లు ఒకదానికొకటి ఢీకొట్టుకుంటాయనగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఆ విషయం గ్రహించి రెండు రైళ్లు కొద్ది దూరంలోనే ఉన్నాయనగా రైల్వే ట్రాక్ మధ్యలోకి వెళ్ళి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు రెండు చేతులు చాపి వేగంగా వస్తున్న రైళ్ల మధ్య నిలబడ్డారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఆ రెండు రైళ్ల మధ్యలో పట్టాల మీద అలా నిలబడి ఉన్నారంట. అయితే వెంటనే ఆ రెండు రైళ్లు చాలా వేగంగా వచ్చి స్వామివారికి దగ్గరలో ఆగిపోయాయి. ఆ రైళ్ల డ్రైవర్లకు కూడా ఆ రైళ్లు ఎందుకు అలా ఆగిపోయాయో వెంటనే అర్థం కాలేదు. కొద్దిసేపటికి వారికి విషయం అర్థమైంది. ఆ రెండు రైళ్లు పొరపాటున ఒకే లైన్ మీదకి వచ్చేసాయని. అయితే ఢీకొట్టుకునే సమయంలో ఎవరో మహానుభావుడు వచ్చి రైళ్లను ఆపేశారని ఆ రైళ్లను నడిపే డ్రైవర్లు విషయాన్ని గ్రహించారు. ఈలోగా వేగంగా వెళ్తున్న ఆ రైళ్లు ఎందుకు ఆగిపోయాయో అర్థం కాక రెండు రైళ్లలో ఉండే ప్రయాణికులందరూ వెంటనే ఆందోళనతో రైళ్ల నుంచి దిగేశారు. అయితే అప్పుడు అర్థమైంది జనానికి, తాము పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డామని, మహానుభావుడు రాకుంటే పెద్ద ప్రమాదం జరిగి ఉండేదని అర్థం చేసుకున్నారు. అయితే జనమంతా తమను రక్షించిన ఆ మహానుభావుడు ఎవరని అందరూ చూస్తున్నారు. తమకెదురుగానే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు అమాయకంగా నిల్చుని ఉన్నారు. జనమంతా స్వామివారిని మహానుభావుడు, ఆపద్బాంధవుడంటూ సాక్షాత్తు భగవంతుని స్వరూపంతో ఈయన వచ్చారంటూ జనాలందరూ పొగుడుతూ స్వామివారి చుట్టూ చేరారు.
కానీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు మాత్రం ఏమీ తెలియని అమాయకునులా పిచ్చివానులా నటిస్తూ వారి మధ్యలోనే పరిగెత్తి పారిపోయారు. వేల మంది ప్రయాణిస్తున్న ఆ రెండు రైళ్లు ఢీకుని ఉంటే ఎంత ఘోర ప్రమాదం జరిగి ఉండేదో కదా. అంతటి ఘోర ప్రమాదాన్ని జరగకుండా కాపాడిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి ఈ మహిమ అప్పట్లో మద్రాసులో ఎంతగా మారుమ్రోగి ఉంటుందో, తమిళనాడు ప్రాంతమంతటా ఎంతగా సంచలనం కలిగి ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. స్వామివారు వేలాది మంది ప్రాణాలని కాపాడారు. అయితే ఇప్పటికీ స్వామివారి ఆరాధనోత్సవాలకి తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో గొలగమూడి ఆలయానికి వస్తున్నారంటే ఇదంతా అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మహిమే తప్ప మరొకటి లేదు. తమిళనాడులోని అనేక ప్రాంతాల్లో భక్తులకు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తన మహిమలను, లీలలను ప్రదర్శించి ఉండటం వలనే తమిళనాడులో కూడా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి అనేక మంది భక్తులు నేటికీ ఉన్నారు. అయితే ఈ సందర్భంలో ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. అప్పట్లో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు మద్రాస్ హైకోర్టు మెట్ల మీద పడుకుని నిద్రలేచిన తర్వాత ఒకసారి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఇక్కడ 5 జడ్జీలు లెక్కలు రాసుకున్నారయ్యా అని చెప్పినట్లు మనకు స్వామివారి గురించి రాసిన అనేక పుస్తకాల్లో ఉంది. అయితే ఈ మాటను కూడా మనం లోతుగా ఆలోచిస్తే తమిళనాడు నుంచి మన రాష్ట్రం విడిపోయాక ఆ తర్వాత ఇటీవల కాలంలో గొలగమూడిలోని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి ఆశ్రమం నిర్వహణ అంతా మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పరిధిలోకే రావడం, గొలగమూడి ఆశ్రమానికి గతంలో ఎప్పుడూ లేనంతగా అభివృద్ధి జరుగుతుండటం, ఇప్పుడు హైకోర్టు వారి సూచనల మేరకే జరుగుతుండటం చూస్తుంటే ఇదంతా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి ముందుగానే తెలిసి ఉంటుందని అనుకోవచ్చు. స్వామివారు ఐదుగురు జడ్జీలు రాసుకున్నారయ్యా అని స్వామివారు చెప్పిన మాటని విధంగా అర్థం చేసుకోవచ్చు. అయినా స్వామివారు సర్వజ్ఞులు, సర్వజ్ఞుడైన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి ఏం జరుగుతుందో తెలిసే ఉంటుంది కదా. ఇవన్నీ కూడా భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలలు కాక మరేమిటి? భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు మద్రాసులో తిరుగుతున్న రోజుల్లో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలల్ని కొంతమంది ప్రజలు అర్థం చేసుకున్నారు. తర్వాత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు కంచికి వెళ్ళారు.
శ్రీ వరదరాజ స్వామి వారిని దర్శించుకుని అక్కడ కొన్నాళ్ళు ఉన్నారు. కొంతమంది భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని చూసి అవధూతగా గుర్తించి ఉంటున్న రాజపద్మాపురానికి తీసుకువెళ్లారు. అక్కడ శ్రీ నరసింహస్వామి వారి దేవస్థానానికి స్వామివారి చేతనే విగ్రహ ప్రతిష్ఠ చేయించారు. రాజపద్మాపురంలో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి చెల్లెలు మంగమ్మ కూడా ఉండేవారు. అయితే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు అలా చెల్లెలి ఇంట్లో కొద్ది రోజులు ఉన్నారు. ఊరి వాళ్ళు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని చూసి ఆయన సాక్షాత్ భగవత్ స్వరూపంగా భావించి అందరూ ఎంతో భక్తితో పూజలు చేసేందుకు ప్రయత్నించేవారు. అయితే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి అవేమీ నచ్చేవి కాదు. అలాంటి గౌరవాలు సన్మానాలు పట్ల సుముఖతతో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు అక్కడి నుంచి మెల్లగా ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు నేరుగా రాజపద్మాపురం నుంచి తిరుపతికి వచ్చి ఇక్కడ అడవుల్లో, ఆ తర్వాత కొంతకాలం శ్రీశైలం, భద్రాచలం అడవుల్లోనూ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఒక్కరే కాలినడకన తిరుగుతూ ఉండేవారు. అలా తిరుగుతూ తమిళనాడు నుంచి వచ్చిన తర్వాత కొంతకాలానికి నెల్లూరు జిల్లాకు వెళ్ళారు. స్వామివారి లీలల గురించి ఎన్ని చెప్పినా తక్కువే. స్వామివారి మహిమలు విన్నవారంతా ఎంతో అదృష్టవంతులు. మనం మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.